ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ మరియు ప్రత్యేకంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఒక మంచి అభిప్రాయ సేకరణ చేయడం వల్ల రైతులకు లాభం జరుగుతుందని ఊహించుకుంటున్నాము. మీకు ఒకటే మా చిన్న సజెషన్ ఏంటంటే, గ్రామాలలో ఈరోజు వ్యవసాయంకు ఆధునిక యంత్రాలు వాడడం వల్ల గేదెలు కానీ ఎద్దులు కానీ తగ్గిపోయినాయి. గ్రామాలలో గడ్డి వాములు, కొట్టాలకు సంబంధించిన భూములు మరియు పెంట భూములు, పెంట చేసే భూములు ఉండిపోయినాయి. అవి ఆబాది కింద పోవడం వల్ల వాటికి సర్వే నెంబర్ లేదు, హౌస్ నెంబర్ లేదు. అలాంటి స్థలాలు ప్రతి గ్రామంలో ఉన్నాయి. వాటిని రైతులు ఈరోజు అమ్ముకుందామంటే అమ్ముకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి అవిటి గుడిగా పాస్బుక్లో పంట పండని భూముల కింద రైతుకు పాస్బుక్లో మెన్షన్ చేస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. దాంతోపాటు ఈరోజు గ్రామాలలో సర్వే చేయాలంటే ఒక సర్వే నెంబర్ 5 ఎకరాల భూమి ఉంటే దాంట్లో ఒక 30 గుంటల భూమికి బాధితుడు ఉంటాడు. ఆయన 30 గుంటలకు అప్లై చేస్తే సర్వే దాన్ని సర్వే చేయడం లేదు. చేస్తే మొత్తం సర్వే నెంబర్ మేము సర్వే చేస్తాం, ఆ 30 గుంటలు సర్వే చేయరాదు అని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. చట్టంలో ఒక రైతుకు ఎంత భూమి అయితే ఉంటుందో అంత భూమి సర్వే చేసి ఆయన హద్దులు పాటిస్తే ఆ రైతుకు లాభం జరుగుతుందని చెప్పి నా అభిప్రాయం. దీన్ని మీరు దాంట్లో ఈ ముసాయిదాలో ఇన్వాల్వ్ చేయాలని చెప్పి కోరుతూ చిన్న సజెషన్. ఇంకోటి ఏంటంటే, గ్రామాలలో సార్ పట్టువారి వ్యవస్థ ఉన్నప్పటి నుండి ఒకరి భూమి ఒకరికి ఉంది, ఒకరి సర్వే నెంబర్ ఒకరికి ఉంది. అయితే ఏమవుతుందంటే అన్నదమ్ములకు పంచినప్పుడు ఈ నక్ష ప్రకారం ఇవ్వకుండా ల్యాండ్స్ ఆ పట్టువారు ఏం చేశారంటే, పెద్దోడు నువ్వు ఇక్కడ ఉండు, చిన్నోడు నువ్వు ఇక్కడ ఉండు అంటే వాని నెంబర్ వీనికి వచ్చింది, మీ నెంబర్ వానికి వచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే ఈ రోజు నలుగురు ఐదుగురు అమ్ముకున్నారు, డాక్యుమెంటేషన్ అయిపోయింది. ఈ రోజు వాళ్ళ పాస్బుక్ అని చూస్తుంటే సార్ ఒకరి సర్వే నెంబర్కి ఒకరు ఉంది. అసలు ఎట్లా? అది చాలా ప్రాబ్లం ఉంది. దానివల్ల ఒకరు ముందుకు అయిపోయారు, ఒకరు బ్యాక్ అయిపోయారు. నేను జరగను, నా స్థలానికి నేను వస్తాను పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఏ రకంగా అయితే ఎవరి స్థలాల్లో వాళ్ళు కబ్జాలు ఉన్నారో ఆ సర్వే నెంబర్ మార్పు చేసి సేమ్ భూమిని వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. ఇది ఒకటే దగ్గర ప్రతి గ్రామంలో ఉంది సార్ ఈ సమస్య. దీన్ని కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.